శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివమహాపురాణం పార్థివలింగారాధన. స్త్రీలు పురుషులు కూడా ఆరాధించదగినది పార్థివలింగారాధన. నీటిలోని మట్టిని తీసుకుని దానికి శ్రీగంధ చూర్ణం, పాలు కలిపి సాధకుడు తన స్వహస్తాలతో విగ్రహంగా మలచాలి. అంగ ప్రత్యంగాలతోనూ సమస్తాయుధాలతోనూ పద్మాసనస్థులై కూర్చున్నట్లుగా ఆ ప్రతిమలను మలచాలి. అలా మలచిన వినాయక, సూర్య, సౌరి, శక్తి విగ్రహాలను పార్థివలింగాన్ని షోడశోపచారాలతోనూ అర్చించాలి. వాటిని అభిషేకి అభిషేకం చేసేటప్పుడు నీళ్లు దారగా పోయనక్కర్లేదు. అలా పోస్తే పార్థివ ప్రతిమలు విచ్చిపోతాయి. కనుక అభిషేకం మంత్రం చదువుతూ పువ్వులతో అభిషేక ద్రవ్యాన్ని చిలకరించాలి. వరి అన్నం నివేదించాలి. ఇంట్లో అర్చించేటప్పుడు మానిడి వైరబియ్యం, వేరే ఎవరైనా మానవులచే ప్రతిష్ఠింపబడిన పార్థివలింగానికి మూడు మానికల బియ్యం, దేవతా దేవతా ప్రతిష్టానికి తొమ్మిది మానికల బియ్యం, స్వయంభూలింగానికి పదిహేను మానికల బియ్యము వండి నివేదించాలి. శివుడికి అభిషేకం చేస్తే చిత్తశుద్ధి కలుగుతుంది. గంధములు అదితే సుకృతం వృద్ధి అవుతుంది. నైవేద్యం వల్ల దీర్ఘాయుష్యం కలుగుతుంది. ధూపాగృతుణ్ణి చేయడం వల్ల ధనవృద్ధి కలుగుతుంది. దీప ప్రదర్శనం వల్ల బుద్ధిబలం, తాంబూల సమర్పణ వల్ల సుఖరాగాలు ఖచ్చితంగా అభివృద్ధి చెందుతాయి. అందువల్ల శక్తి మేరకే కాదు, తాహతుకి మించిన పనైనా సరే ఆ ఆరు పనులు మాత్రం చేయాలి. ఇక శివ పూజానంతరం నమస్కారం జపం చేయాలి. శ్రావణ భాద్రపద మాసాలలో వచ్చే శుక్రవారాలప్పుడు చవితి తిథి నాడు శతభిష నక్షత్రంలోనూ ధనుర్మాసం అప్పుడు మొత్తం నూరు రోజులు కానీ సహస్ర అగస్రాలు కానీ వినాయకుణ్ణి అర్చించడం వల్ల లౌకికమైన కోరికలన్నీ తీరిపోతాయి. మన కోరికలు తీరేందుకు చేసే క్రియ కావడం వల్ల దీనినే పూజ అనే పేరును పిలుస్తారు.
నిత్య నైమిత్తిక కర్మలు కొంతకాలానికి ఫలిస్తాయి. కామ్యకర్మలు యథావిధిగా ఆచరిస్తే అప్పుడే ఫలవంతాలు అవుతాయి. ప్రతి నెల బహుళపక్ష చవితి నాడు వినాయకుడిని ఆరాధిస్తే పాపాలన్నీ పటాపంచలైపోతాయి. ప్రతి ద్వాదశి నాడు విష్ణువుని ఆరాధిస్తే సంపత్కరం. కర్కట మాసంలోని సోమవారం నాడు నవమి గడియల్లోనూ మృగశిర నక్షత్రం వేళ అమ్మవారిని సేవిస్తే సర్వైశ్వర్య భోగాలు సంప్రాప్తములవుతాయి. ఆశ్వీయుజ శుద్ధ నవమి దేవీ పూజకు శ్రేష్టం. ఆదివారాల్లోనూ ప్రతి చతుర్దశి నాడు ఆర్ధ నక్షత్రములోనూ శివారాధన శీఘ్ర ఫలకారి. ముఖ్యముగా మాఘ బహుళ చతుర్దశి శివరా మహాశివరాత్రి నాడు శివారాధన వల్ల అన్ని విధాల అపమృత్యువులు తొలగిపోతాయి, ఆయుష్ పెరుగుతుంది. జ్యేష్ఠ మాసములోను మార్గశిర మాసంలోను షోడశాపచారయుత శివారాధనం భోగ మోక్షప్రదం. కార్తీక మాసంలో దేవతారాధనం, తపోదాన హోమాదికాలు, నక్త భోజనాది నియమాలు ముఖ్యమైనవి. బ్రాహ్మణులకు భోజనం పెట్టడం శ్రేయోదాయకము. కార్తీక మాసంలో కపర్దిని ఆరాధిస్తే సర్వవ్యాధులు సమసిపోతాయి, భూత ప్రేత పిశాచాది బాధలు తొలగిపోతాయి. కార్తీక మాస ఆదివారం నాడు సూర్యారాధన చేయడం వల్ల, నూనెతో తడిపిన ఒత్తులు దానం వల్ల కుష్టు మొదలైన భయంకరమైన వ్యాధులు కూడా నశించిపోతాయి. అదే రోజున కరక్కాయ, మిరియాలు, క్రొత్త బట్టలు, పాలు ఇత్యాదులు దానం చేసిన లేదా ఒక బ్రాహ్మణ బాలుడికి ఉపనయనం చేసిన క్షయవ్యాధి నశిస్తుంది. ఆవాలు, దీపాలు దానం చేస్తే అపస్మార రోగం హరిస్తుంది. ఎంతటి దరిద్రమైనా సరే కృత్తికా నక్షత్రంలో కూడిన సోమవారం శివారాధన చేస్తే అంత దరిద్రము కూడా అంతరించిపోతుంది. సంపద అభివృద్ధి కలుగుతుంది. కృత్తికా నక్షత్రయుత భౌమవారం నాడు కుమారస్వామిని ఆరాధించడం, దీపఘంటాదానాలు చేయడం వల్ల అతి త్వరలోనే వాక్సిద్ధి కలుగుతుంది. కృత్తికా నక్షత్రంలో కూడిన బుధవారం నాడు విష్ణువుని ఆరాధించి పెరుగు అన్నం దానం చేస్తే సత్సంతానం కలుగుతుంది. కృత్తికా నక్షత్రంతో కూడిన గురువారం బ్రహ్మను సేవించి తేనె, నెయ్యి, బంగారం దానం చేస్తే సమస్తమైన సుఖ సౌభాగ్య భోగాలు వృద్ధి చెందుతాయి. కృత్తికా నక్షత్రయుక్త శుక్రవాసరాన వినాయకుడిని ఆరాధించి సుగంధ పుష్పాలను, అన్నదానాన్ని ఆచరించిన వారికి మేలిమి వస్తువులన్నీ సిద్ధిస్తాయి.
సంతాన సంకల్పంతో ఆరాధించి వెండి బంగారాలు దానం చేసిన స్త్రీ పుత్రవతి అవుతుంది. కృత్తికా తారతో కూడి వచ్చిన మందవారం వాడు దిక్పాలకులని, దిగ్గజాల్ని, నాగదేవతల్ని, త్రిమూర్తుల్ని, ధన్వంతరిని, అశ్వినీ దేవతల్ని ఆరాధిస్తే రోగాలు, అపమృత్యు భయాలు నహి నశించడమే కాకుండా తక్షణమే ఆరోగ్యం కలుగుతుంది. ఉప్పు, సొంటి, నీళ్లు, ఇనుము, పిప్పలి, మునుములు, మినుములు, మిరియాలు, మంచి నూనె వంటి కఠిన వస్తు ప్రదానం వల్ల స్వర్గప్రాప్తి కలుగుతుంది. ధనుర్మాసం తెల్లవారుజామున శివ విష్ణాది దేవతల్ని పూజించి వరి అన్నం దానం చేయడం వల్ల పాపక్షయం, ఆరోగ్యం, ధర్మవృద్ధి, ఇహపర మహాభోగాలు, శివైక చిత్త దారుఢ్యం కలుగుతాయి. శివాయ నమః.